నేనే ముందు పుట్టినానా లేకపోతే నాకన్నా ముందు ఎవరైనా పుట్టి ఉన్నారా?
అవు.
ఈ పద్దెనిమిది యుగాలనగా అనంత, అర్బుత, సమంద, తారజ, అండజ, భిన్నజ, భిన్నాయక, హవాయుక్త, అమదయుక్త, మైరణ, మాన్యరణ, విస్మరణ, విశ్వవాసు, అలంకృతము, కృతాయుగము, త్రేతాయుగము, ద్వాపరము, కలియుగము.
ఆ. ఆ. అయితే ఆ.
ఈ పద్దెనిమిది యుగాలనగా ఈ సప్త సాగరమనగా మరి నేనే ముందు పుట్టినానా లేకపోతే నాకన్నా ముందు ఎవరైనా పుట్టి ఉన్నారా ఒక సందేహం నాకు కలిగి ఉన్నదిరా.
అట్లనా? మరి ఎట్- అట్లయితే ఎట్లా మరి ఏమనుకుంటున్నావు నువ్వు?
ధన్వి, మరి నేను ఏమనుకుంటున్నా అంటే ఇక్కడ తృణమనంగా గడ్డి లేవు, పాసరమనగా బండలు లేవు, గిరులనంగా గుట్టలు లేవు, వృక్షమనంగా చెట్లు లేవు.
ఆ. ఆ. లేదు. లేవు. ఆ. ఉమ్.
అప్పుడు నీవు లేవు, నేను లేవు, ఏడు సముద్రంలో ఉన్నాయి, ఎటు చూసినా నీరే ఉన్నాయి, ఏం లేదు ధనివి.
కానీ ఏమి లేదు. ఉమ్.
మరి ఈ లవణ, విక్షు, సుర, సర్పి, దది, క్షీర, జలార్ణవ ఈ ఏడు సముద్రం మరి తిరిగి వస్తే మరి నాకన్నా ముందు ఇక్కడ పుట్టి ఉన్నారో కనబడతారని ఒక ఆలోచన పుట్టి ఉన్నది.
ఉమ్. ఓహోహో, అయితే నాకన్నా ముందు పుట్టిన వాళ్ళు ఉన్నారా, నాకన్నా వెనక సిరి పుట్టిన వాళ్ళు ఉన్నారా?
అవును,
ఈ సముద్రం తిరిగి చూస్తే ఏర్పడు ఏర్పడుతుంది అంటావు.
కనబడతాది.
మరి తిరుగు.
పాప ధనివి, పద వెళ్దాము.
ఉమ్. పాప పాప అన్నాడు.
ఏమిటి ధనివి, పోదామా?
నీ నీ అంత నీ నీతో సమానంగా వస్తానా అయ్యా నేను?
ధనివి,
నీది ఒక్కొక్క జంక ఇక్కడి నుంచి హనుమకొండ బస్ స్టాండ్ వరకు ఉన్నది.
నీకు భయమవుతున్నదా?
భయం కదా మరి?
నీకు భయమైతే నా కుడి కాలుకున్న బొటం మీద ఒక రోమం ఉంటది, ఆ రోమాన్ని పట్టుకుని నువ్వు దాని మీద కూర్చోరా.
ఉమ్. ఉమ్. నీ ఎంటికలు పట్టుకొని కూర్చోవాలన్నా?
ఏయ్, రోమాన్ని పట్టుకొని కూర్చోరా.
ఒక్కొక్క రోమం రోకల పంట తోడుతున్నాయి.
ఏ కుదరది,
ఆ రోమం నాకు గుచ్చుకపోతే నా పరిస్థితి ఏం కావాలి?
ఆహా, అట్లా మాట్లాడుతున్నావా?
ఆ.
అయితే దాన్ని పట్టుకొని నువ్వు మెల్లగా కూర్చోను, నిన్ను మీద కదలకుండా మెదలకుండా తీసుకువెళ్తాను.
ఆ. ఏ అట్లా కుదరదు. నేను వెనక మీద మెల్ల మెల్ల నడుచుకుంటూ వస్తా.
ఏంది వస్తావా?
గా కుసుండు మాత్రం వద్దు, వద్దు.
వద్దా? సరే పదం మరి.
ఇక అది కష్టం గుచ్చుకుంటుంది.
సప్తసాగరం నే తిరిగి వచ్చేదనీక సప్తసాగరం,
తిరిగి
నే తిరిగి వచ్చేదనీక సప్తసాగరం.
తిరిగి
ఏమి ఏడా చూసిన గాని ఎవరు కనబడుటలేదు,
ఏడా చూసిన గాని ఎవరు కనపడుటలేదు.
ఎక్కడ చూసిన గాని ఎవరు కనబడుటలేదు సప్తసాగరం.
నే తిరిగి వచ్చేదని
మరి మరి ఏడు సప్తసాగరం తిరిగి చూసినా గాని నాకు ఎవరు కనబడలేదు. అది అదిగో ఈ ఆరు సముద్రములు చూసి తిరిగి ఏడో సముద్రం ఒడ్డుకున్నాగా చూస్తున్నావా?
ఆ.
అగో.
అగో ఈ ఎవలవాళ్ళ దగ్గర నాంపెల్లి గుట్ట ఎంత ఉంటుందో దాంతో పదంతులు పదంతలు ఉన్నాడయ్యా.
అవును,
ఆ? మరి అది దేవుడేనో మరి దయ్యమేనో ఏందో మొద్దో ముసుకులో తెలియదు.
ధనవి, మరి ఇప్పుడే వెళ్ళిన కొంగలు కత్త అతను వహించదగాక.
ఆహా, ఆలోచించు, తొందరపడకు తొందరపడకు, ఆలోచించు.
ధనవి, మరి ఇప్పుడు నేను వెళ్ళి అతగాడిని వధిస్తే అతగాడు ఎందుకు పుట్టాడో నేనెందుకు పుట్టానో నాకు ఎలా తెలుస్తుంది?
ఎట్లా తెలుస్తుంది?
కోపం ఏం చేస్తున్నది, ఆలస్యం ఏం చేస్తున్నది?
కొంప మూస్తుంది, అమృతం ఇస్తుంది.
కనుక ప్రధానివి దగ్గరికి వెళ్ళి వీక్షించి చూసేదా.
ఆ పెయ్యి దగ్గర పోయి చూడు. నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్తేనేమో పర్వాలేదు, సమాధానం చెప్పకపోతే
తక్షణమైన కొంగోలు కథ అతను వహించదగాక.
అది ప పద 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 నడు.
పదము.
ఆహా, రూపుడు
ఆహా, ఏమి లావణ్యము! ఇతగాడిని చూస్తే రగిలిపోయిన నా హృదయము ఒక దగ్గరకు వచ్చి రెండు అస్త్రములు ఒక దగ్గరకు వచ్చి నమస్కరిస్తున్నాయి. ఏమి తేజస్సు!
హృదయం కరిగిపోయింది.
దీనితో నా హృదయం కరిగిపోయి ఉన్నది. నారాయణ హరిశంకర నారాయణ ముద్దరూప నరవర జనక నారాయణ నన్నేలుమి జా పరమేశ.
శాబాష్.
ఎవరు? నేనే ఉన్నానా? నాకన్నా మిండా ఎవరన్నా ఉన్నారా అని ఇంతవరకు ఏడు సముద్రాలు వెతికి తిరిగాను, ఎవరు కనబడలేదే. ఎవరో వచ్చి నాకు పేరు లేదు ఊరు లేదు, నాకు పేరు పెట్టాడే. నారాయణ హరిశంకర నారాయణ బుద్ధ రూప నగధర తండ్రి నారాయణ నన్నేలుము నారాయణ శంభుదేవ నగధర శౌరి అంటున్నాడు. ఐదు పేర్లు నాకు పెట్టాడు. ఇతని కూడా నేను ఐదు పేర్లు పెడతాను.
ఏమి
నీలావర హరికి జన, నీలావర హరికి జన, నీలావర జాంబవంత నీకు జడలు లెక్కను లేకన్, నీలావర వంశమును పాలక గంగాధరి గోత్రము నీదే. ఆ నాయన ఇదిగో నాకు ఐదు పేర్లు పెట్టావు, నీ కూడా ఐదు పేర్లు పెడుతున్నాను.
తండ్రి, అవును అవును అవును
నీలావర హరికి జన, నీలావర జాంబవంత, నీకు జడలు లెక్కలు లేవు. నీలావరి వంశమును పాలక గంగాధరి గోత్రము నీది. నాయన నీ వంశము నీలావరి వంశము, నీ గోత్రము గంగాధరి గోత్రము.
స్వామి, అవును
నాకు కరపాదములు లేవు, నా నోటితో దీవిస్తున్నాను, చల్లగా వర్ధిల్లు నాయన.
అలాగే తండ్రి.
దీర్ఘాయురస్తు.
అయ్యా, కోలు కోలు పెట్టుకున్నారా
ఏమిరా
ఏ ఏమిటా పెట్టుకునేటివి?
పేర్లు?
మూర్ఖ చిత్తగల్లి పేర్లు ఒకరికి ఒకరు
ఆహా, పేర్లు ఉంటానా?
పెట్టుకున్నాం.
పేర్లు లిఖింప చేసుకున్నాం.
పేర్లు పెట్టుకున్నారు.
అవును.
అయ్యా,
ఏమి
ఆయన నీకేం కావాలి?
నేను జనకాన్ని పిలిచి ఉన్నాను కనుక నాకు తండ్రి కావాలని.
నీకు తండ్రి.
అవును
అయ్యా, ఆయన నీకేం కావాలి?
ఆ. తండ్రి అని పిలిచాడు కాబట్టి నా కొడుకని దీవిస్తున్నాను, నా కుమారుడు.
ఆయన నీకు కొడుకు, నువ్వు ఆయనకు తండ్రివి.
ఉమ్. అవునవును.
నువ్వు నాకేమైతావు తెలుసా?
ఏమి?
ఏమిటి?